నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్చ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
அரிமலை முழஞ்சில் மன்னிக் கிடந்திறங்கும் சீரிய சிங்கம் அருவித்து தீ விழுத்து வேரி மயிர் பொங்க வெப்பாடும் பேருந்துதறி மூரி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்றிங்கனே போந்தருளி கோப்புடைய சீரிய సింహాసనத்திருந்து யாம் வந்த காரியமாராய்ந்து அருளே లోరెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.
వర్షాకాలములో చలనము లేకుండా పర్వత గుహలో ముడుచుకొని పరుండి నిద్రించుచున్న సింహము మేల్కొని తీక్షణమైన తన చూపులతో నలు దశలా పరికించినట్లును పరిమళమగు తన జూలు నిక్క పొడుచుకున్నట్లు అటు ఇటు దొర్లి లేచి తన శరీరమును బాగుగా సాగదీసి ఒళ్ళు విరుచుకుని ఒక్క పెట్టున గర్జించి గుహ నుంచి రాజ ఠీవితో బయటకు వచ్చిన విధముగా అతసి పుష్పపు రంగును కలిగిన ఓ స్వామి, నీవు నీ భవనము నుండి ఆ సింహరాజము రీతిన వచ్చి మనోహరముగా అలంకరింపబడిన ఈ దివ్య సింహాసనమును అలంకరింపవలె. అటుపై మేము వచ్చిన కార్యము తెలుసుకొనవలె. అది తెలుసుకుని మా అభిష్టాన్ని అనుగ్రహింపవలె అని స్వామిని గోపికలతో కూడిన ఆండాళ్ తల్లి తన మనోభీష్టాన్ని తెలియచేసింది ఈ పాసురంలో.